ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఎపిసోడ్ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు కదా. చూసే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చా స్టోరీ కంటిన్యూషన్లో ఈరోజు టెన్త్ పార్ట్. సో నాకు చాక్లెట్ వద్దు కానీ మిస్ మధులితని నీ బడ్డీ సాంగ్ కొరియోగ్రాఫ్ చేయమని ఒప్పించు అని అన్నాడు అశోక్. మా మమ్మీ తప్పకుండా చేస్తుంది, ప్లీజ్ ప్లీజ్ మీరు మా బడ్డీ ఆటోగ్రాఫ్ ఇప్పించండి చాలు అని అంది ఆరిషి. మమ్మీ అని ఆశ్చర్యంగా మధు వైపు చూశాడు అశోక్. ఆయన అలా చూసేసరికి ఇబ్బందిగా తల పక్కకు తిప్పుకుంది మధు. ఆయన కూడా మధు వైపు నుంచి కళ్ళు తిప్పి ఆరిషి వైపు చూస్తూ, మరి నువ్వు ఈ వన్ వీక్ మా స్కూల్లో హాస్టల్లో ఉన్నావంటే నేను షూటింగ్ అవ్వగానే నీకు డైరెక్టుగా నీ బడ్డీని పరిచయం చేస్తాను, అప్పుడు ఆటోగ్రాఫ్ ఏం కర్మ, ఏకంగా సెల్ఫీనే తీసుకోవచ్చు అన్నాడు అశోక్. ఆ మాట వినగానే ఆరిషి మొహం చాటంత అయిపోయింది. నిజంగా అంటూ అశోక్ వైపు కళ్ళు పుచ్చకాయంత పెద్దవి చేసుకొని చూస్తూ అడిగింది. హా బేబీ అని అశోక్ అనగానే Arishi, my name is Arishi uncle అని అంది చిన్ను. హాహా అంకుల్, నువ్వు అంకుల్ అంటుంటే నేను సడన్గా యూత్లాగా మారిపోయాను ఫీలింగ్ వస్తుంది నాన్న. కానీ మరీ అంత సంతోషం కూడా ఒంటికి మంచిది కాదమ్మా, అంకుల్ వద్దులే తాతయ్య అని పిలువు అని ఆరిషి పాలబుగ్గలను స్మూత్గా తాకుతూ అన్నాడు అశోక్. తాతయ్య మీరు అంత ఓల్డ్గా ఏం లేరు, పోనీ ఒక పని చేద్దాం, మీరు నా బడ్డీ డాడీ కాబట్టి బడ్డీ డాడీ అని పిలుస్తా, లేదంటే బిగ్ బడ్డీ అని పిలుస్తా అని అంది ఆరిషి. హాహాహా ఓకే ఓకే నీ ఇష్టం వచ్చినట్లు పిలువు స్వీటీ అని ముద్దు చేస్తూ, ముందు నువ్వు ఈ దెబ్బకి బ్యాండేజ్ వేయించుకో, లేదంటే ఇన్ఫెక్షన్ అవుతుంది అన్నాడు అశోక్. పెద్ద దెబ్బలు తగులుతాయి తగులుతాయి, నేను వాటిని కొంచెం పసుపు అంటిస్తాను అంతే, నెక్స్ట్ డే మానిపోతాయి, మళ్ళీ నేను రెండు మూడు రోజుల్లో ఫ్రెష్గా తగిలించుకోవాలనుకుంటే అది వేరే విషయమా అని అంది రిషి. అరే వా ఆరిషి బేబీ ఫుట్బాల్ ఆడుతుందా అని అడిగాడు అశోక్. హా బిగ్ బడ్డీ అంది ఆరిషి. గుడ్, లైఫ్లో మనకంటూ గోల్స్ ఉండాలి, అది రీచ్ అవ్వడానికి ఎప్పుడూ తలుపు తలుపు లేకుండా ఫైట్ చేస్తూ ఉండాలి, అప్పుడే మన లైఫ్కి ఒక అర్థం ఉంటుంది అని అన్నాడు అశోక్. ఆ మాటలు విని విని ఆరిషి కాదు మధుకి కూడా అశోక్ గారి మీద మొదటి పరిచయంలోనే మంచి అభిప్రాయం ఏర్పడింది. అవినాష్ బేబీని మన హాస్టల్కి పంపించు, ఇంకా ఈ వన్ వీక్ తనని ఫుట్బాల్ కోచింగ్కి పంపించేలా అరేంజ్ చేయండి అని అన్నాడు అశోక్. ఆ మాటలు విని మధు మనసుకి హాయిగా అనిపించింది. ఓకే మస్ మధు, నీకు ఇప్పుడు సాంగ్ కొరియోగ్రఫీకి ఎలాంటి ఇబ్బంది లేదు కదా అని అడిగాడు అశోక్. నో సార్, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని అంది మధు.
గుడ్. మా అవినాష్ మీకు టచ్లో ఉండి ఏం చేయాలో, ఎప్పుడు ఎక్కడికి రావాలో ఫోన్లో ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటారు. ఆరిషి బేబీని హాస్టల్కి పంపించండి. మీరేం వర్రీ అవ్వకండి అని అది కూడా మనదే. ఫుల్ సెక్యూరిటీగా ఉంటుంది. అక్కడే క్లాసులు అటెండ్ అవ్వచ్చు. ఇంకా ఫుట్బాల్ కోచింగ్ కూడా వెళ్తుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్తూ బాయ్ స్వీట్ హార్ట్ అని అశోక్ అన్నాడు. బై బిగ్ బడ్డీ అని అంది ఆరిషి హ్యాపీగా చేయి ఊపుతూ. మధు గారు, ఇతను మా మనిషే. మిమ్మల్ని పాపని స్కూల్ దగ్గరకు తీసుకువెళ్తాడు. మీరు స్కూల్ హాస్టల్ చూసుకొని పాపని అక్కడ వదిలి రేపు డైరెక్ట్గా ఇక్కడకు వచ్చేస్తే అందరం కలిసి బయలుదేరొచ్చు అన్నాడు అవినాష్. ఓకే అండి, thank you అని అంది మధు. అవినాష్ పంపించిన అతనితో కారులో వెళ్తూ ఈ వన్ వీక్ నేను లేకపోయినా ఉండగలవా అని అడిగింది మధు ఆరిషి వైపు చూస్తూ. హా ఉండగలను, కానీ నాకు నాదొక రిక్వెస్ట్ ప్లీజ్. నా బడ్డీ సాంగ్ మంచిగా కొరియోగ్రాఫ్ చెయ్యి, ఆ సాంగ్కి మూవీ హిట్ అయిపోవాలి అంది రిషి. మిస్టర్ కిరణ్ నీకెలా తెలుసు అని ఆశ్చర్యంగా అడిగింది మధు. హా ఎలా తెలుసు ఏంటి మమ్, అతను నెంబర్ వన్ హీరో అయితే తెలియకుండా ఎలా ఉంటుంది, అందుకే నిన్ను అప్డేట్ అవ్వమని చెప్పేది అని అంది రిషి. ఆ మాటలు విని ఆరిషి వైపు చూస్తూ అతను ఒక ఆర్గెంట్, అతనితో నీకు అంత ఇదేంటి అని అంద అందమనుకుంది. కానీ ముందు ఉన్న ఉన్నతకు వాళ్ళ మనిషి వింటే బాగోదని, పైగా ఆరిషి ఎగ్జైట్మెంట్ చూసిన తరువాత ఇప్పుడు అతని గురించి చెబితే ఎలా రియాక్ట్ అవుతుందో, ఎందుకొచ్చిన గొడవ, ఈ వన్ వీక్ కళ్ళు మూసుకుంటే వాళ్ళ దారి వాళ్ళది, మన దారి మనది అనుకుంది సైలెంట్గా ఊరుకుంది మధు. హే రాజేష్, ఈ ఈవినింగ్కి మన ఫుట్బాల్ స్టేడియం చిన్న మ్యాచ్ ఉందిరా, చూడడానికి వెళ్దాం. మళ్ళీ రేపటి సాంగ్ నుంచి నుంచి సాంగ్స్ షూటింగ్ ఉందంటున్నావుగా అని అన్నాడు కిరణ్. అది చిన్న పిల్లల మ్యాచ్ కదరా, నీకు పిల్లలంటే పడదు కదా అని అన్నాడు రాజేష్. వాళ్ళే మీ కిడ్స్ కాదు కదరా, టీనేజీ వాళ్ళు, వాళ్ళేం ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయరు కదా, సో నో ప్రాబ్లం అని అన్నాడు కిరణ్. హే నీకు నచ్చితే ఎలా అయినా చేంజ్ చేస్తావులే, అయినా నువ్వు వెళ్ళాలి అని డిసైడ్ అయిన తర్వాత కథ నాతో చెప్పవు, మళ్ళీ అదేదో నా పర్మిషన్ తీసుకున్నట్లు బిల్డప్ ఎందుకు అని అడిగాడు రాజేష్. ఏదో నీ తృప్తి కోసం అని నవ్వుతూ రాజేష్ భుజం చుట్టూ చెయ్యి వేశాడు కిరణ్. స్కూల్ దగ్గరకు వెళ్ళడంతో అతను ఇద్దరిని తీసుకొని లోపలికి వెళ్ళాడు. రిసెప్షన్లో మాట్లాడి డైరెక్టుగా ప్రిన్సిపల్ రూమ్లోనికి తీసుకుని వెళ్ళాడు. ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటాయేమో, చాలా డిగ్నిటీగా అందంగా ఉన్న ప్రిన్సిపల్ని చూడగానే తనకు విష్ చేశాడు. ఆమె చిన్నగా తల ఊపి వెనుక ఉన్న మధు ఆరీష్ని చూసి స్వీట్ చూపించింది. మధు కూర్చుంది కానీ ఆరిషి నిలబడే ఉంది. రజనీ మేడం అశోక్ సార్ గారు పంపించారు అని అతను చెప్పగానే హా అవినాష్ కా కాల్ చేశారు అని ఆమె చెప్పడంతో మేడం మీరు మాట్లాడండి, నేను బయట వెయిట్ చేస్తాను అంటూ తను బయటకు వెళ్ళిపోయాడు. ఆవిడ ఆరిషి వైపు చూసి what is your name అని అడిగింది రజనీ. ఆరిషి my ma'am అని అంది చిన్ను. గుడ్, ఫుట్బాల్ కోచింగ్ తీసుకుంటున్నావా అని అడిగింది రజనీ. ఎస్ మ్యామ్ అంది రజనీ. రిషి వెరీ గుడ్, ఇక ఉండాలంటే అన్ని రూల్స్ ఫాలో అవుతూ డిస్ప్లే డిసిప్లిన్గా ఉండాలి. అంటే అలా ఉంటే నువ్వు వన్ వీక్ ఉన్నా వన్ ఇయర్ ఉన్నా నాకేం అభ్యంతరం లేదు. అలా కాదని రూల్స్ బ్రేక్ చేసి న్యూసెన్స్ క్రియేట్ చేస్తే నెక్స్ట్ మినిట్లోనే స్కూల్ బయట ఉంటావు. దానికి నీకు ఓకేనా అని చాలా షార్ట్గా ఆరిషి కళ్ళలో చూసి అడిగింది రజని.
సెకండ్ మమ్మీ వైపు చూసి కొంచెం టెన్షన్ పడుతూ ఓకే మమ్ అని అంది రిషి. గుడ్ అంటూ బెల్ ప్రెస్ చేయగానే అటెండర్ రావడంతో ఆ పాపని సెవెంత్ క్లాస్లో కూర్చోబెట్టమని సార్కి చెప్పండి అని అంది రజని. తను వెళ్ళగానే మధు వైపు చూసి మాట్లాడుతూ మీరేం వర్రీ కాకండి, మీ పాప సేఫ్ హ్యాండ్స్లో ఉంది. ఇంకా మీరు నిరభ్యంతరంగా మీ వర్క్ చేసుకోవచ్చు. అండ్ ఇంకో విషయం, నేను మీ డ్యాన్స్ చూశాను, మార్వలస్. ఇలా మిమ్మల్ని డైరెక్ట్గా కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది అంటూ మళ్ళీ బెల్ ప్రెస్ చేయగానే రెండు వేడివేడి టీ కప్పులతో అటెండర్ లోపలికి వచ్చాడు. టీ తీసుకుంటూ మిమ్మల్ని కలుసుకోవడం నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి అని అంది మధు. ఆరిషి క్లోత్స్ తన thanks అని చెప్పింది రజని. హోటల్ రూమ్లో ఉన్నాను మ్యామ్, నేను ఈవినింగ్ లోపు వచ్చి పంపుతాను అని అంది మధు. ఓకే, ఈవినింగ్ ఫుట్బాల్ స్టేడియంలో మ్యాచ్ ఉంది, మీరు కూడా జాయిన్ అవ్వచ్చు కదా, మన స్కూల్ కూడా పార్టిసిపేట్ అవుతుంది అని అంది రజని. టైం ఉంటే తప్పకుండా జాయిన్ అవుతానండి, నేను మ్యాచ్లకి అస్సలు అవ్వను అని అంది మధు. ఓకే, టైం ఉంటే రావడానికి ట్రై చేయండి అని ఇన్వెస్ట్ చేసి పాస్ ఇచ్చింది రజని. పైకి లేచి ఆవిడకి షేక్ హ్యాండ్ ఇచ్చి చాలా మనశ్శాంతిగా ఉంది మ్యామ్, ఇప్పుడు ఏ భయం లేకుండా నేను నా వర్క్స్ మీద కాన్సన్ట్రేట్ చేయగలను అని అంది మధు. ఆవిడ చిన్నగా నవ్వుతూ నీకు ఈ విధంగా ఉపయోగ ఉపయోగపడినందుకు మాకు కూడా హ్యాపీగా ఉంది అని అంది రజని. మధు అక్కడి నుంచి వెళ్తూ ఆరిషి కోసం షాపింగ్ చేసి స్పోర్ట్స్ డ్రెస్, షూస్ కూడా తీసుకొని అన్నిటినీ ఇవ్వటానికి సాయంత్రం హాస్టల్కి వెళ్ళింది. ఆరిషి ఫుట్బాల్ స్టేడియంకి వెళ్ళిందని తెలిసి లగేజ్ని తనకి ఇచ్చిన రూమ్లో పెట్టి రజనీ గారు ఇచ్చిన పాస్ని చూసుకొని తాను కూడా స్టేడియం బయలుదేరింది. మ్యాచ్ స్టార్ట్ అయ్యే టైం కావడంతో కిరణ్ కార్ అప్పటికే స్టేడియం చేరుకోవడంతో ఫుట్బాల్ సెక్యూరిటీ లైన్లో ఉన్నారు. కార్ డోర్ ఓపెన్ చేయగానే క్యాజువల్ డ్రెస్లో ఉన్న సూపర్ హిట్గా ఉన్న కిరణ్ కిందకు దిగి బ్లాక్ గ్లాసెస్ పెట్టుకుని ఒక చేత్తో ఫోన్ పట్టుకుని రాజేష్తో మాట్లాడుతూ టీవీగా నడుస్తూ లోపలికి ఎంటర్ అయ్యాడు. తన అభిమాన హీరో ఆటోగ్రాఫ్ కోసం ఆరుషి తన మమ్మీని డ్యాన్స్ కొరియోగ్రాఫ్కి ఒప్పించగలుగుతుందా? సో రానున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, bye.